Welcome to V C N channel.
ఇప్పుడు అసలు అది లేదు. నాకు తెలిసి పోలేరమ్మని గొల్లగుంట ఫ్యామిలీకి ఏమన్నా దత్తిచ్చేసారేమో అర్థం కావట్లే. ఎందుకంటున్నానంటే ఆయనే నాలుగు సార్లు మూడు సార్లు ఆయనే చైర్మన్, ఆ ప్రభుత్వం వచ్చినా ఆయనే చైర్మన్, ఈ ప్రభుత్వం వచ్చినా ఆయనే చైర్మన్. అంటే తెలుగుదేశంలో నాయకులు లేరా, లేదా జనసేన ఉమ్మడి కూటమిలో నాయకులు లేరా అంటే ఎందుకు లేరు నాయకులు? వాళ్ళకి ఎందుకు ఇట్లేదు? నువ్వు ఉంటే మీ తమ్ముడు ఉండే మీ కొడుకుంటే మీరే నలుగురు ఉండ్రి సప్రం మీద బయట. నేను చాలా జాతరలు చూసా. నేను ఎప్పుడు పోలేరమ్మ గుడికాడికి పోను, మా షాప్ కాడ కూర్చొని చూస్తా. ఏ రోజు నేను పోను, ఎందుకంటే ఆడ పోయి ఆ ఘోరాలు చూడలేము. అనామకుడు పోయి దర్శనం చేసుకొని వస్తాడు, ఎంగడీలో పుట్టిపోయినాడు మనం పోలేము దర్శనానికి. ఎంతోమంది ఫేక్ ఐడీలతో కొన్ని వేల మంది దర్శనాలు చేసుకున్నారు. ఒక్క కార్యకర్త కింద ఇది తెలుగుదేశం జాతరలాగా ఉంది, కానీ ఒక్క కార్యకర్త అయినా సరే ఒక్క మామూలుగా నా ఒక్క మన వెంకటగిరి ప్రజలు ఒక్కడైనా కానీ పోయి దర్శనం చేసుకున్నారు. అంతా తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం అవ్వ, ఏడ చూసినా అదే, ఎక్కడ చూసినా వాళ్ళే, ట్రాక్టర్లు వాళ్ళే. అసలు సిస్టమ్ ఎక్కడ ఉంది? అసలు మీ మీరు డబ్బులు రాబడి పోలేరమ్మకి ఇన్ని లక్షలు వచ్చింది, మేము ఎంత బాగా చేయాలంటే రాబడి రావాలి. కానీ మీ ఇష్టంగా అందరిని ఉచితంగా విఐపీలు వివిఐపీలు రద్దులు ఎత్తేసాం, మేము రద్దు చేసామని చెప్పి మీకు ఇష్టం వచ్చిన వాళ్ళందరినీ వేల మందిని పంపించేసి కనీసం ఏడు వేల మంది రిటర్న్ వెళ్ళిపోయారు దర్శనం లేకుండా. చేసుకోవాలా పోలేరమ్మ దర్శనం? మూడు వందల రూపాయలకు లడ్డు ఇయ్యాలా, క్వాలిటీ లేదు. అది కూడా ఎన్ని గంటల దాకా ఇచ్చారు? పదకొండున్నర దాకా లడ్డు ఇచ్చారు, మళ్ళీ లడ్డులు లేవు. ఇస్తే అందరిని సమానంగా చూడు, లేదా అసలు చూడబాక. నీ
ముఖ్యంగా మాట్లాడటం గూడూరు వెంకటేశ్వర అనే వ్యక్తి వెంకటగిరిలో జాతర గురించి అతనికి ఎంతవరకు తెలుసో మాకైతే తెలియదు, కానీ మా కుటుంబం గురించి మాట్లాడాడు. గొల్లగుంట కుటుంబంలో ఎక్కువ ప్రాధాన్యత వాళ్ళే ఉంటున్నారు ఆ నలుగురని. ఆ నలుగురిలో మేము ముగ్గురు అన్నదమ్ములు, మా అన్న కుమారుడు చరణ్కోతేనేమి నాకోతేనేమి బంగారు నగలపై రాశారు కార్డు. ఎండోమెంట్ కాడి నుంచి జాతర నిర్వహణ పూర్తి అయ్యేంత వరకు సంతకాలు పెట్టి తీసుకొచ్చిన తర్వాత ఆ నగలను మళ్ళా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు మాధ్యమంలో ఉన్నాం, కూడా ఉన్నాం. అందరికీ జాతర అమ్మవారితో పాటు అయిపోతే మాకు అవి తీసుకొచ్చి భద్రపరిచేంత వరకు జాతర కార్యక్రమం పూర్తి కాదు. దానివల్ల ఇద్దరు ఉన్నాం. మండపం నిర్వహణ గత కొన్నేళ్లుగా ఎప్పుడైతే సప్రం మీద నుంచి పైన పెడుతున్నారో మా అన్న వెంకటమునికి దానిపై అవగాహన ఉంది. ఆయన లేని లోటు రెండు వేల ఇరవై మూడులో స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరికి తెలిసింది. క్యూ లైన్లు కూడా ఆ సంవత్సరం కరెక్ట్గా లేవు.
పోతే ఇంకొక ఆయన చైర్మన్గా కొనసాగుతున్నాడు. జాతర నిర్వహణకి మేమేం కాదు, మా తాతల నుంచి చేస్తున్నారు. నాలుగు తరాల నుంచి నాకు తెలిసి నుంచి ఎండోమెంట్ కాకముందు నుంచి కూడా జాతర నిర్వహిస్తున్నది మా కుటుంబీకులే. ఎండోమెంట్ అయిన తర్వాత కూడా పార్టీలకు అతీతంగా మా నాన్నగారు కాలం చెల్లేంత వరకు ఆయన ఆధ్వర్యంలో జాతర జరిగింది. ఇది ప్రతి ఒక్కరు పెద్దలకు తెలుసు వెంకటగిరిలో. ఇప్పుడు కూడా రాజకీయాలు వచ్చిన తర్వాతనేమి రెండు వేల పద్నాలుగులో మన కురుగొండ్ల రామకృష్ణ గారు శాసనసభ్యులు తెలుగుదేశం ఏర్పడిన తర్వాత స్థిరాస్తుల్ని కాపాడటం కాడి నుంచి మండపాలు నిర్మించడం కాడి నుంచి ఏర్పరిచి దీన్ని ఎవరు పర్యవేక్షణలో అవుతే మనకి ఇన్ని జరుగుతాయి అని చెప్పి ఆ రోజు కూడా మా కుటుంబ వ్యక్తుల్ని, మా అన్నదమ్ముల్ని తీసుకొని దగ్గర ఉండటం అంటే కాదండి, వాళ్ళు టైం ప్రకారం ఉంటుంది. నాలుగు కులాలకు సంబంధించిన జాతర, దాంట్లో ఆసాదోళ్ళకి ఒక్కరికి వంతు లేదు. కుమ్మర కులానికి వంతుంది, ఎట్టోళ్ళకు వంతుంది, కుమ్మరాలకు వంతుంది. వాళ్ళ గంటల సమయం కొద్దీ జాతర మారేది ఉంటుంది. వాళ్ళల్లో పది నిమిషాలు తేడా వచ్చినా వాళ్ళ యొక్క మా ఆదాయాన్ని కోల్పోతాము అని చెప్పి వాళ్ళు రచ్చలయ్యేదానికి కూడా ఉంటుంది. ఇవన్నీ తెలిసిన వ్యక్తి ఆడుంటేనే మన నిర్వహణ కరెక్ట్గా ఉద్దేశంతోనే స్థానిక శాసనసభ్యులు.